హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము అంబరీష దుర్వాస సంభాషణము. ఈ కార్తీక మాసంలో స్నానం, దానం, దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ కార్తీక పురాణానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. రోజు పూజ చేయడానికి కుదరకపోయినా ఈ నెల రోజులు ఈ పురాణం వినడం వలన పూజ చేసిన ఫలితం కలుగుతుంది. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రమంతర్ధానమొందెను. సుదర్శన చక్రము అంతర్ధానము పొందిన తరువాత అంబరీషుడు భక్తితో దుర్వాససునకు నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంకితుడై తన శిరమును ముని పాదములపైన పడవేసి ఇట్లని విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని. పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్నుద్ధరించుము. నీవు నా యందు దయయుంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించు నీకు భయమెక్కడిది? భయమను మిసతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికితిని. నాకు పరలోకము సిద్ధించును. కాబట్టి త్వద్దర్శనదానముతో నాకభయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినవి. ఇట్లు విన్నవించుచున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందముతో ఇట్లనియె. రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రియని చెప్పబడును. ఇప్పుడు నీచేత నా ప్రాణములు రక్షించబడినవి గనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారము చేసిన యెడల నీవు దుఃఖించెదవు. తండ్రికి కష్టము కలిగెడి వ్యాపారము చేయకూడదు గాన నీకు నమస్కారమును చేయను. బ్రాహ్మణ్యుడనైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించితిని. దానికి ఫలమును అనుభవించితిని. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించెదనని దుర్వాససుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్తయైన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్ శివరూపుడైన దుర్వాససుడు విష్ణుభక్తుని యొక్క మహత్యమును పరీక్షించగోరవచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై స్వాశ్రమమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదమగును. కార్తీక మాసమందు శుక్లైకాదశినాడు ఉపవాసమాచరించి జాగరణముండి ద్వాదశి నాడు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును గోరిన విష్ణుభక్తులు ద్వాదశి స్వల్పముగా నున్నప్పుడు దానిని విడువక ద్వాదశి గడియలలోగానే పారణ చేయవలయును. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము గనుక దానిని ఎంత మాత్రము విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశియందు చేసిన పుణ్యము స్వల్పమైనను అనంత ఫలప్రదము. ఈ పుణ్యకథను వినువారు పాప విముక్తులై పుత్ర పౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదము పొందుదురు. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ ముప్పైవ అధ్యాయంలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ.